ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం కిన్నెరవాడ గ్రామంలో శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి 335వ ఆరాధన గురు పూజ కార్యక్రమం సందర్భంగా శ్రీ సిద్ధయ్య స్వామీజీ ఆధ్వర్యంలో శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి వారి ఆరాధన గురు పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆగమ శాస్త్ర ప్రకారం అర్చన, పూజ, పాలు, నారికేల నవరస ఫల అభిషేకం, గోమాత పూజ, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మహాహోమం, ఆధ్యాత్మిక సత్సంగ మహాసమావేశం, మహా అన్నదాన, నారాయణ సేన వితరణ, గ్రామ పురవీధులలో ఉత్సవమూర్తులను తిరునాలు ఊరేగింపు కార్యక్రమం. ఆలయ వ్యవస్థాపకులు మరియు గ్రామ సర్పంచ్ మరియు గ్రామ ప్రజలు, పరిసర గ్రామ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు పొంది ప్రపంచ శాంతి కొరకు, ప్రజా శ్రేయస్సు కొరకు ఈ కార్యక్రమం జరిగింది.
సర్వమంగళ మాంగళ్యే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకా గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, గోవింద మాతకు, ఈశ్వరీ దేవికి, సిద్ధయ్య స్వామికు, గోమాతకు, భూమాతకు, జగన్మాతకు, పూర్వ పెద్దలకు, ఇక్కడ ఉన్న పెద్దలకు సర్వదా కాలాల యందు కూడా సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఆ భగవంతుడు కాపాడాలని హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం.
శ్రీ గోమాత ఆశీర్వాదం కలకాలం ఉండాలి.
విఘ్నరాజాయ నమః. ఓం సూర్యదేవాయ నమః. ఓం భాస్కరాయ నమః. బయట వాళ్ళు మాత్రం ఆ తర్వాత వేస్తారు.
ముందు దంపతులు వేయండి.
మీ యొక్క ఎంతమంది దంపతులు ఉన్నారో వారే నెయ్యి పొదలు వేయండి.
ఆ నెయ్యి ఉంది, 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 మీద ఉంది. ఉంది, ముందు ఉంది.
ఏ బాబా, పుల్లలు, పుల్లలు
ఏ పుల్ల ఉంది, ఏది, ఏది ఉంది.
దత్తు!
ప్రతి ఒక్కరు ఆ పుల్ల ముంచేసి వేయండి నీళ్ళు.
అమ్మా, ఎదురుండి, ఎదురుండి.